హలో అండి, REHUs Creationsకి welcome. ఈరోజు వచ్చి ఫెరోమోన్ ట్రాప్స్ ఎలా పెట్టాలనేది ఈ వీడియోలో చూ చూపిస్తాను చూడండి. దీనివల్ల పురుగులు అనేది దీంట్లో పడతాయి. మెయిన్ రీజన్ అది. మగ పురుగులన్నీ ఈ ట్రాప్స్లో పడతాయి. మీరు ఈ వీడియో చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది.
రబ్బర్తోని ముడేసేస్తాం. ఇది వచ్చి దీనిలో ఇది ఆడపురుగు వాసన ఉంటుంది కదా, అది ఉంటుందండి. ఇది చేత్తో పట్టుకోకూడదు, దీన్ని ఏదైనా స్టిక్ సహాయంతో తీసుకోవాలి. ఇది ఇలా ఉంటుంది. ఇది ఫీమేల్కి సంబంధించి స్మెల్ వస్తుంది. ఇది మనము వీలైనంత వరకు చేత్తో ముట్టుకోకూడదు, అంతే. ఇలా పెట్టేసిన తర్వాత ఇది ఎక్కడ తోటలో పడేసినా దీని దగ్గరికి అన్ని మగ పురుగులన్నీ వస్తాయి. మనం బయట సైడే వేస్తున్నాము ఈ విధంగా. అంతే. ఇప్పుడు మనం తోటలో పెడతాం. మనకు ఒక మూడు నాలుగు అడుగుల కట్టెను మనం భూమిలో ఇలా పాతి పెట్టుకొని ఈ విధంగా.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం REHUs Creationsని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.